శ్రీమాత్రే నమః. ఐదవ రోజున నవదుర్గలలో స్కందమాత అన్న పేరుతో అమ్మ తన అవతార వైభవాన్ని కొనసాగిస్తుంది. ఈ తల్లి సింహంపై కూర్చుని తన రెండు చేతుల కరద్వయంతో పద్మాన్ని ధరించి స్కందమాతగా ఆ సుబ్రహ్మణ్యం స్వామి స్కందుడు ఎవరైతే ఉన్నారో ఆ కుమారస్వామిని కూర్చుండబెట్టుకుని బిడ్డను లాలిస్తూ సంపదల్ని అనుగ్రహించే తల్లిగా స్కందమాతేతి అని నవదుర్గలలో ఈ ఐదవ రోజున అవతారాన్ని కొనసాగిస్తుంది. ఆ తల్లి శ్లోకాన్ని మనం చక్కగా స్మరించి పఠించి అనుగ్రహం పొందుదాం. సింహాసనగత నిత్యం పద్మాశ్రీకరద్వయం దేవి స్కందమాత సింహాసనగత నిత్యం పద్మాశ్రితకరద్వయా. దేవి శరన్నవరాత్రుల్లో ఐదవ రోజున లక్ష్మిగా, మహాలక్ష్మిగా అమ్మవారు తన వైభవాన్ని ప్రదర్శిస్తుంది. సంపదని అనుగ్రహించేటటువంటి తల్లి, సర్వమంగళకారిణి, ఐశ్వర్యప్రదాయిని, అష్టలక్ష్ముల సమిష్టి రూపమే ఈ యొక్క మహాలక్ష్మి. ఈ తల్లి డోలాసురుడు అనే రాక్షసుణ్ణి వధించి శక్తిత్రయంలో మధ్యశక్తిగా మహాలక్ష్మి ప్రభవిస్తుంది. ఆ తల్లిని ఉపాసిస్తే ధన సమృద్ధి, ధాన్య సమృద్ధి, అష్ట సంపదలు కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలను పొందుతారని చెప్పబడుతుంది. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్మై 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 నమో నమః అని లక్ష్మీ రూపంగా ఆ తల్లి ఈ ఐదవ రోజున ప్రభవిస్తుంది. అన్ని జీవంలో ఉండేటువంటి ఆ లక్ష్మీ స్వరూపం, ఆ కళ దుర్గాదేవిని చండీ సప్తశతిలో చెప్పబడుతూ ఉంది. శరన్నవరాత్రుల్లో ఈ మహాలక్ష్మిని ఐదవ రోజున ఆరాధన చేస్తే సర్వమంగళాలు, మాంగళ్యాలు, శుభాలు కలుగుతాయని చెప్పబడుతూ ఉంది. అటువంటి చల్లని తల్లి ఆ లక్ష్మి, ఆ దేవి లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం అని చెప్పబడుతుంది. అటువంటి మహావిష్ణువు యొక్క ధర్మపత్నిగా ఆ తల్లి సముద్రరాజు యొక్క కుమార్తెగా, సంపదలను అనుగ్రహించే స్వరూపిణిగా ప్రపంచానికి హితాన్ని కలగచేస్తూ ఉన్నటువంటి ఆ తల్లిని మహాలక్ష్మి స్వరూపంగా ఈ ఐదవ రోజున కొలవడం జరుగుతూ ఉంది. ఈ తల్లికి మనం ఈ ఐదవ రోజున చక్కగా అమ్మవారికి విశేషమైనటువంటి శ్రీ సూక్త సహితంగా అభిషేకార్చనలు, శ్రీ సూక్త హోమము, పూర్ణాహుతులు ఇచ్చి అమ్మకు విశేషమైనటువంటి నైవేద్యాలని సమర్పించి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే అష్ట సంపదల్ని అనుగ్రహిస్తుందని చెప్పబడుతుంది. అలాంటి చక్కని తల్లి మహాలక్ష్మిని 5వ రోజున ఆరాధన చేసి సుఖ సంపదలను ఐశ్వర్యాలను పొందాలని కోరుకుంటూ అమ్మ యొక్క నామాన్ని ఈ రోజున శ్లోకాన్ని శ్రద్ధగా పఠించి అమ్మ అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటూ లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఆ ముకుందుడికి ప్రియాతి ప్రియమైనటువంటి ప్రియసఖైనటువంటి ఆ మహాలక్ష్మిని, ఆ చంద్రుని యొక్క సహోదరిని, ఆ క్షీర సముద్ర రాజు యొక్క తనయ అయినటువంటి ఆ మహాలక్ష్మిని 5వ రోజున అర్చించి సంపదలను, అష్ట సంపదలను పొందే ఆ తల్లి అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.